గణేష్ దేవుని లడ్డు లక్ష యాభై ఐదు వేల నూట పదహారుకి కైవసం చేయడం జరిగింది. దేవుని ఆశీస్సులు మాకు ఉండాలని కోరుతున్నాము. తిరుమల కాలనీ ఫేస్ వన్.
మా ప్రెసిడెంట్.
మా ప్రెసిడెంట్ గారు.
గణేష్ నవరాత్రుల్లో భాగంగా తొమ్మిది రోజులు స్వామివారి పూజలు అందుకున్నటువంటి స్వామివారి లడ్డుని ఈరోజు కేతావత్ హనుమనాయక్ గారు గౌరవంగా వారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో డీగా పనిచేస్తూ ఉన్నారు. ఒక లక్ష యాభై వేల రూపాయలకు ఈరోజు లడ్డు కైవసం చేసుకొని స్వామివారి ఆశీస్సులు వారు పొంది ఈనాడు తిరుమల నగర్ ఫేస్ వన్ అసోసియేషన్ అత్యధికంగా ఈ బడంగ్పేట నియోజకవర్గంలో చిన్న చిన్న ఏదైతే కాలనీస్ ఉన్నాయో అత్యధికంగా ఇవాళ హనుమనాయక్ గారు లడ్డు కైవసం చేసుకోవడం, పూర్వం కూడా అనేక పర్యాయాలు కూడా ఈ తిరుమల నగర్ ఫేస్ వన్ లడ్డు ప్రత్యేకమైనటువంటి విశేషం ఉంది. ఎవరైతే ఈ లడ్డు వేలంపాట్లో దక్కించుకున్నటువంటి వారికి వారి కూతుర్లకు కానీ వాళ్ళ కొడుకులకు కానీ వివాహం అనంతరం అనుకోవచ్చు, అదేవిధంగా మరి జాబుల పర్పస్ కావచ్చు, అనేక విధాలుగా స్వామివారి ఆశీస్సులు పొందుతూ ఉన్నారు. ఈ సంవత్సరం అత్యధికంగా అన్నగారు ఏం హనుమనాయక్ గారు మరి ఈరోజు లడ్డు వేలంపాట దక్కించుకున్నారు కాబట్టి వారికి భగవంతుని మా తిరుమల నగర్ కాలనీ అసోసియేషన్ తరఫున స్వామివారి ఆశీస్సులు అండవేళ్ల కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆర.